Hi viewers, welcome to our channel. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా టేస్టీగా ఎంత బాగుంటుందోనండి. ఇది ఏంటని చెప్పేస్తాను. గోధుమ రవ్వని మొలకలు అంటే పెసలు నానబోసానండి, చెప్పాను కదా. ఆ పెసలు కొంచెం ఉంచుకున్నాను కిచిడీ చేసుకుందామని. గోధుమ రవ్వతో కలిపి కిచిడీ చేసుకుందాము. గోధుమ రవ్వ ఏదైనా పర్వాలేదండి. ఇక్కడ నేను ఎర్ర రవ్వ, నాటు రవ్వ తీసుకున్నాను. మీరు బన్సీ రవ్వ దొరికింది తీసుకున్నా పర్వాలేదండి. మూడు పాలకూర కట్టలు, టమేటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అంటే దీనికి కావలసిన పదార్థాలన్నీ చెప్పేస్తున్నానండి. ఇంగువ, తిరగమాత గింజలు, రుచికి తగ్గట్టు ఉప్పు, ఒక్క చెంచా నూనె, ఒక క్యారెట్ తురుము, పసుపు, నెయ్యి ఒక చెంచా. ఇక్కడ చూడండి, ధనియా పొడి, జీరా పొడి, పావుబాజీ మసాలా, నీళ్లు. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ ప్యాన్ ఒకటి వేడి చేసుకుందామండి. ఒక చెంచా నూనె వేసాను నేను. వేసేసి తిరగమాత గింజలన్నీ కూడా వేసేసాను. ఇవి కొంచెం చిటపట్లాడినిద్దామండి. కొద్దిగా ఆవాలు చిటపట్లాడి పప్పులు వేగినాక ఇప్పుడు ఇంగువ వేసుకుంది. నేను కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నానండి. మీకు ఇంగువ వద్దు అనుకుంటే కనుక మీరు స్కిప్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు మీ టేస్ట్ని బట్టి. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసి కొద్దిగా వేగనిచ్చిన తర్వాత మనం టమాటా ముక్కలు అనేది సన్నగా తరుక్కున్నాం కదా, యాడ్ చేసేసుకున్నాం. మరీ సన్నగా కూడా అవసరం లేదండి, ఎందుకంటే మనకి కుక్కర్లో అవి ఉడికిపోతాయండి రవ్వతో పాటు. కాబట్టి కొంచెం ఇట్లాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు కలర్ కోసం పసుపు కూడా వేసుకుందామండి. పౌడర్స్ చూసారా, ధనియా పొడి, జీరా పొడి, పావుబాజీ మసాలా. మీరు గరం మసాలా అయినా అవి కూడా వేసుకోవచ్చండి. పావుబాజీ మసాలా చాలా టేస్టీగా ఉంటుందని అది వేసాను. కొద్దిగా వేయించుకుందాం, ఒక రెండు సెకండ్లు వేయించేసుకున్న తర్వాత మనం కడిగి తరుక్కున్నాం కదా పాలకూర, అదంతా కూడా పెట్టేసుకుందాం. ఆకుకూరలు ఏదైనా వేసుకోవచ్చండి మీ టేస్ట్ని బట్టి. అంటే నాకు అవైలబుల్గా పాలకూర ఉంది కాబట్టి నేను పాలకూర వేసేసానండి. తోటకూర అయినా పర్వాలేదు, అట్లా మీకు నచ్చిన ఆకుకూర అనేది వేసుకోవచ్చు. కాయగూరలు కూడా మీకు నచ్చిన కాయగూరలు వేసుకోవచ్చండి మీ టేస్ట్ని బట్టి. ఇప్పుడు ఆకుకూర కొద్దిగా వేగిన తర్వాత మొలకలు వచ్చినటువంటి ఈ పెసలు కూడా వేసేసుకుందాము. వేసేసుకొని కలిపి కలిపిన తర్వాత ఒక్కసారి రవ్వ కూడా వేసేసుకుందామండి. రవ్వను కూడా మనం ఒక నిమిషం పాటు వేయించేసుకుందాము. వేయించుకొని నీళ్లు పోసేసుకుందామండి. ఎసరికి మనం ఒకటికి మూడు నీళ్లు తీసుకుంటున్నామండి. అంటే ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు నీళ్లు. చక్కగా ఇలాగా రవ్వని కూడా ఒక్క నిమిషం వేయించేసి మనం ఎసరు పెట్టేసుకుందాము. చూస్తున్నారా, మూడు కప్పులు నీళ్లు పోసేసాను.
ఇవన్నీ కూడా మనం కాయగూరలన్నీ వేగినాయి కదా, వేగిన తర్వాత చక్కగా ఈ నీళ్ళు అనేది యాడ్ చేసేసుకుని రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా మనం ఈ స్టేజ్లో వేసేసుకుందామండి. వేసేసుకుని మనం కుక్కరు మూత పెట్టేసేసుకుందాము. నేను దీనికి తగ్గట్టుగా వేస్తున్నానండి. ఇది ఇద్దరు మనుషులకు సరిపోతుందండి. మనం అన్నం వద్దు, అవాయిడ్ చేసేద్దాము, వెయిట్ లాస్ అవుదాం అంటే బరువు తగ్గుదాం అనుకునేవాళ్ళు, తర్వాత రైస్ని అవాయిడ్ చేసేవాళ్ళు, బియ్యం అనేది తినకూడదు అనుకునే వాళ్ళకి ఈ గోధుమ రవ్వ అనేది మంచి ఉపయోగంగా ఉంటుంది. మూడు విజిల్స్ రానిచ్చానండి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసే చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు సన్నగా తరుక్కున్నటువంటి తురుముకున్నటువంటి క్యారెట్ తురుము వేసేసాను. ఉడికేటప్పుడు ఎందుకు వేయలేదంటే చక్కగా ఈ వేడికి ఇది మగ్గిపోతుందండి. నువ్వు నెయ్యి కూడా మనం ఈ స్టేజ్లో వేసేసుకొని కలిపేసేసుకోవాలండి. క్యారెట్ ఈ వేడికి మగ్గిపోతుంది. తినేటప్పుడు కొంచెం మనకి పచ్చి లైట్ పచ్చిగా తగులుతుందండి. ఈ ఈ వేడికే మగ్గిపోతుంది మొత్తం. మనం ఎసట్లో వేసేసుకుంటే ఏంటంటే బాగా పేస్టీగా అయిపోయినట్టు అయిపోతుందండి. ఇలా వేసుకుంటే చక్కగా పూస పూసగా క్యారెట్ మనం తినేటప్పుడు కూడా బాగుంటుంది, చూడటానికి కూడా కలర్ఫుల్గా ఉంటుందండి. నెయ్యి వేసాం కదా పైన, చాలా బాగుంటుంది. నెయ్యి వద్దు మేము బరువు తగ్గాలి అనుకునేటప్పుడు నెయ్యిని కూడా మీరు స్కిప్ చేసేయచ్చండి. ఒక్క చెంచా నూనెతోటి మనం ఇది వండేసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో. కొద్దిగా నెయ్యి మిగిలిందండి, ఆ నెయ్యి కూడా దీనిపైన వేసేసాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పెసలు వేసాం కదా, గోధుమ రవ్వ పెసలు కలిపి ఇంగువ వాసనతో చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. Thank you.